పంచాయతీలో అయితే గంగ చెల్లెళ్ళు శ్రీవల్లి, నాగవల్లి ఒకటే క్వశ్చన్ చేస్తారు. భారతమ్మ చనిపోయిన రోజే మా అమ్మ కూడా కనిపించకుండా పోయింది, దానికి కూడా ఈ వరదరాజులే కారణం అయి ఉంటాడు అని అడుగుతూ ఉంటారనమాట. ఇంకా పాపత్తయితే, అన్నయ్య వీళ్ళు భారతమ్మ విషయాన్ని బయటికి తీసుకొస్తున్నారు, భారతిని నువ్వే చంపిందని కానీ తెలిస్తే గంగ అయితే అస్సలు ఊరుకోడు, ఈ విషయాన్ని ఎలాగైనా సైడ్ చేసేసేయి అని అయితే సలహా ఇస్తానమాట. ఇక వరదరాజులైతే ఇంకా కుముదనైతే నాకు ఇచ్చి పంపించేసేయండి, కుముదని ఇక నుంచి నేనే పెంచి పెద్ద చేసి అత్తారింటికి పంపించేదాకా నాదే బాధ్యత అని అంటూ ఉంటాడనమాట. కుముద వాళ్ళైతే అసలు నేను నిన్ను తండ్రిగానే ఒప్పుకోను, అసలు తండ్రి అంటే దారి చూపించేవాడు, ధైర్యాన్ని ఇచ్చేవాడు, జీవితాంతం తోడుండేవాడు, తల్లైనా తండ్రి అయినా అన్నీ నాకు మా గంగన్నయ్యే, జీవితాంతం నేనైతే మా గంగన్నయ్య దగ్గరే ఉంటాను, గంగన్నయ్య చూపించిన దారిలోనే నడుస్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఇంకా గంగ అయితే అసలు ఒక చెల్లెల్ని నీ ఇంటికి పంపించినందుకే శిక్ష అనుభవిస్తుంది, మళ్ళీ ఇంకో చెల్లెల్ని నీ ఇంటికి ఎలా పంపిస్తానని అయితే అంటూ ఉంటాడు. ఇంకా వెంకటపతిరాజు కూడా కుముద చెప్పినట్టు కుముద అయితే నీతో రానే రాదని వరదరాజులకు చెప్పేస్తాడనమాట. ఇంకా తిరుపతమ్మ అయితే అసలు నేను గొడ్రాలుగా ఉన్నా బాగుండేది, నువ్వు భారతమ్మని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేవాడు, నేనైతే భారతమ్మని సవతిగా అంగీకరించేదాన్ని, భారతమ్మ అయితే ప్రాణాలు పోగొట్టుకోకుండా ఉండేది అని ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వరదరాజులు అయితే అసలు చెప్తూ ఉంటాడనమాట, తిరుపతిని పెళ్లి చేసుకున్న చాలా రోజులకైతే పిల్లలు పుట్టనే పుట్టలేదు, మేము మొక్కని దేవుడు లేడు, తిరగని గుడి లేదు, ఇక వారసుల కోసం నేనైతే ఎవ్వరికీ చెప్పకుండా భారతమ్మని పెళ్లి చేసుకున్నాను. ఇంకా భారతమ్మని పెళ్లి చేసుకోగానే ఇంకా తిరుపతమ్మ కూడా ప్రెగ్నెంట్ అయింది, ఇంకా భారతి కూడా ప్రెగ్నెంట్ అయింది. ఒకేసారి హాస్పిటల్లో అయితే దేవరాజు, వెంకటపతిరాజు కూడా పుట్టారు. ఆ తర్వాత తిరుపతమ్మకి వీర్రాజు కూడా పుట్టాడు అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక్కడ శ్రీవల్లి ఒక మంచి క్వశ్చన్ అడిగిద్ది అనమాట, మరి ముగ్గురు వారసులు పుట్టాక కూడా కుముదవల్లిని ఎందుకు కన్నావు అని అడుగుద్ది అనమాట. ఇంకా దానికైతే కుముదవల్లి అసలు తన కడుపులో ఉందని నాకు తెలియదే తెలియదు, భారతమ్మ నాకు చెప్పనే చెప్పలేదు అని అయితే చెప్తాడనమాట. ఊర్లో ఉండే పెద్దవాళ్ళు కూడా ఇంకా వరదరాజుల మాటను అంగీకరిస్తారు. అంతటి పెద్ద ఆయనే తప్పొప్పై తప్పైందని ఒప్పుకున్నాడు, ఇంకా ఇంకా అలా కుముదవల్లిని కూడా ఇచ్చి పంపించేసేయండి అని అంటూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకో పక్క అయితే ఇంకా వీర్రాజు అయితే అమృతనైతే పెళ్లి చేసేసుకుంటాడనమాట. ఇంకా తర్వాత అమృత అయితే కొడతదనమాట వీర్రాజుని, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు అసలు, మా అన్నయ్య నిన్ను బతకనిస్తాడా అని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా తాళినైతే నేను తీసేస్తానని చెప్పి మెడలో నుంచి తీయబోతూ ఉంటే ఇంకా వీర్రాజు అయితే నువ్వు కానీ తాళి తీసావంటే నేనైతే చచ్చిపోతానని బెదిరిస్తాడనమాట. కొన్ని రోజులైతే ఈ తాళిబొట్టుని ఎవ్వరికీ కనిపించకుండా నీ మెడలోనే పెట్టు, ఆ తర్వాత మీ అన్నయ్యకి మన ఇద్దరి ప్రేమ విషయం చెప్పి ఒప్పిద్దామని అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇంకా పంచాయతీలో అయితే తీర్పు అయితే ఇవ్వలేదనమాట గంగా అసలు. ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.